ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను సంతృప్తితో సంసారంలో ఉండగా వచ్చిందామని తీసుకెళ్ళిస్తానంటా కాదు కాదు కొడుకుని కానీ అయ్యని కాస్త కాకం చేసింది వాడి చేత తెలిసిందా పెద్ద ఘనకార్యం చేసింది దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో లేదు కాకపోతే కన్న పిల్లలకి గంజైన పోలేని వాళ్లకు పిల్లల్ని గనే అధికారం ఎక్కడ ఉంది అంట ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకి అని పన్ను విధించాలి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చంద్రుగారే పదండి మనమైనా చూసేద్దాం ఆ ఇంటికే కన్నున్న తల్లిని నువ్వే వెళ్ళు వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చి నా మాట వినండి ఎంత పేదదైనా కళ్ళ బిడ్డ కాదనుకుంటే పోతుందా అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాన్ని కాదు ఆస్తి ఐశ్వర్యం కన్నా తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి మన పెళ్లి కాక ముందు మీకేమంత ఆస్తి ఆ లక్ష్మీపతి గారు దయదలసకపోతే ఈ పాటికి మనం ఎక్కడ స్టాప్ దండకు ఆపై బయలుదేరు మరి మీరు రారా రాకపోతే ఊరుకుంటావా పద పోదాం అమ్మాయి ఎలా ఉందమ్మా అమ్మాయికి అమ్మా బాగుంది నేను ఉన్నానుగా రండి సార్ చిన్న హెచ్చరిక స్టాప్ లుక్ అండ్ ప్రొసీడ్ ఆగండి చూడండి వెళ్ళండి ఆగండి చూడండి చాలా బద్దలైపోయింది ఎదవ గుమ్మాలు ఒక అరువు ఎత్తు పెట్టి ఏమైపోయిందో అడిగితే పది రూపాయలు ఎక్కువైందండి ఒప్పరకండి పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్ చిచ్చి మర్యాద మన్నాను లేని మనుషులు నమస్కారం అండి ఇదేనా రావడం ఆహ్వానం చురుగ్గానే ఉందిలో తల గుద్దుకుంది మిస్టర్ నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా చెప్పండి చేస్తాను నేను ఇక్కడ సేపు నువ్వు తాళం వేసుకుంటా రైట్ ఎగితే సమయ సమయంలో నేను నేనేమన్నాను కాస్త తల వంచండి అన్నాను ఆయన కాదన్నాడు నేను సరే అన్నాను గుమ్మ ఇదిగో ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి చెన్నై కూడా తీసుకురాకపోయారా ఎందుకమ్మా మేము చాలు మంచి పోదాం పద ఇక్కడ పసిపెట్టిన పెట్టుకుని ఎన్ని కష్టాలు పడతావు మాకేం కష్టం ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండి చూశానుగా మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకొని మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను కాఫీ తీసుకోండి అమ్మా కాఫీ తీసుకోలేదే కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదా ఆవరమైనా అమూర్తంలాగా ఉంటుంది ఉండాలి కాఫీ అది కాదండి ఆయన కాఫీ దానమనిస్తే ఆవరం కాబట్టి ముఖం పెట్టాడండి కాదు పిండి పనులు అలవాటు మరి అసలు పొలతో కాఫీ ఇస్తాడు అవద ముఖానికి అవదలా ఉంటది ఇంకా కూర్చున్నామేమే లే అదేనా రెండు రోజులైనా ఉంటారనుకున్నాను అప్పుడే వెళ్తారా పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది ఆయనా ఇంకా భోజనం ఎందుకు పార్వతి నా మాట వినమ్మా నాలుగు నెలల పాటు మరి ఇంటి దగ్గర ఉండదు బీగాంధ్ర ఇలాగే పార్వతిని పేరు పెట్టుకున్నాం ఆ పేరు సార్థకం చేసుకుంది ఈ దరిద్రంలోన పడి తొలగా నేను ముందే బెల్లగొట్టాను మీరు వినిపించుకోలేదు కాస్త తల వంచండి సార్ నన్ను వినిపించుకోలేదు నేను చెప్పిందను వినిపించుకున్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళే దగ్గర నోన్ పూసుకోమన్నా సార్ కాసించి కష్టం పరిహాసానికి కూడా వేళ పాలం